మన రాష్ట్ర అధ్యక్షులు కర్రీ వేణుమాధవ్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మన గురువు పెద్ద
అంటే కాదన్నా, మా సొంత సంఘానికి రాష్ట్ర అధ్యక్షులు మీరే కాబట్టి ముందుగా మీరు వస్తే తర్వాత అలాగే మేజిస్ట్రేట్ గారిని మేము ఆహ్వానించుకుంటాం. అలాగే మనం అధ్యక్షులు వారు చెప్పినట్టుగా మా గురువు గారు ఆహ్వానిస్తున్నాం.
జై విశ్వకర్మ భగవాన్ కి జై, విశ్వకర్మ భగవాన్ కి జై, విశ్వకర్మ భగవాన్ కి.
కొత్తగా ఏం చెప్పాల్సిన ఏం లేవు. ఇక్కడ ఉన్న బుల్లెట్లు మొత్తం కూడా నాతో సమానమైనటువంటి బుల్లెట్లే. ఎందుకంటే నేను ఏదైతే ఆవేశంతో బయటకు వచ్చి మనకు కావాల్సిన హక్కుల కోసం కానివ్వండి, మన సమస్యల కోసం కానివ్వండి, మన అవసరాల కోసం కానివ్వండి, మన అభివృద్ధి కోసం కానివ్వండి, మన పిల్లల భవిష్యత్తు కోసం కానివ్వండి, మన వృత్తి రక్షణకైతే కానివ్వండి, ఎక్కడ ఆత్మగౌరవంతో తల తగ్గకుండా కూడా నేను ముందుకు వెళ్తుంటే నాతో పాటుగా సమానంగా ఫైట్ చేసిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. నన్ను గైడ్ చేసిన వ్యక్తి కూడా ఇక్కడ ఉన్నాడు. అంటే 97, 97, 98లో నేను జగ్గయ్యపేటలో అధ్యక్షుడిగా ఉన్నా. 18-19 ఏళ్ళు వయసు నాకు. 500 మంది సభ్యులు నా దానికి సంఘానికి అధ్యక్షుడిగా గెలిచారు. గెలిచిన 2 సంవత్సరాల్లోనే జిల్లా ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలంటే రావడం కాదు, ఒక ఆయన ఏమో అధ్యక్షుడిగా ఉన్న ఆయన వారు ఆ రోజున సత్యానంద్ గారు ఉన్నారు, ప్రధాన కార్యదర్శి గారేమో ఇప్పుడు మన ముందున్న జడ్జి గారు, మేజిస్ట్రేట్ గారు. గుడివాడ స్వర్ణకార సంఘ సభ్యుడిగా ఆ రోజు ప్రధాన కార్యదర్శిగా జిల్లా ఉమ్మడి జిల్లా మొత్తానికి దేవదర్శి గారు ప్రధాన కార్యదర్శి గారు. ఇవాళ విజయవాడ మెట్రోపాలిటన్ జడ్జి గారు ఆయన ఆ రోజున జడ్జిగా సెలెక్ట్ అవుతూ యువకుడు ఉత్సాహవంతుడుగా ఉన్నాడని చెప్పేసి నన్ను ఈ ట్రాక్ మీద ఎక్కించి ఆయన తప్పుకొని శుభ్రంగా ఆఫీసర్ అయిపోయి నేనేమో రాష్ట్రం మొత్తం తిరిగేది చేసింది ఆయనే నా గురువు. Navyandra Swarnakara sangham విశ్వకర్మ జయంతి కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరపడం, ఇక్కడ మీరందరూ కూడా హాజరు కావడం అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అభినందనలు తెలియజేస్తూ మొన్న ఈ మధ్య మనం బంగారు బిస్కెట్లు పంచాం లోన్లు, దానికి కూడా చాలా బ్రహ్మాండంగా మరి నవ్యాంధ్ర స్వర్ణకార సంఘం వాళ్ళు టీం పనిచేసింది. రేపు మళ్ళీ ఇంకో 2-3 నెలల్లో ఇప్పటికే 14 కోట్లు మనం పంచడం జరిగింది. ఇంకా మళ్ళీ 15 కోట్లు 20 కోట్లు మళ్ళీ జనానికి పంచే బాధ్యతలో కూడా నవ్యాంధ్ర స్వర్ణకార సంఘం బాధ్యత తీసుకోండి. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఫస్ట్ కాడి నుంచి నిజం మాట్లాడితే రోజు మెరుస్తాం, అబద్ధం మాట్లాడితే ఒక రోజు 2 రోజులు మెరుస్తాం. మనం పక్కన వెళ్ళిపోయిన తర్వాత అయినా సరే మనం తిట్టుకునే పరిస్థితి మాత్రం నాయకత్వంలో తెచ్చుకోవద్దు. నేను ఒకసారి చెప్తా ఉన్నా, ఎండాకాలం వస్తే మీరు పుచ్చకాయలు పంచుతున్నారు, ఐస్ క్రీములు పంచుతున్నారు, షరబత్తులు పంచుతున్నారు. మళ్ళీ అమావాస్య వస్తే మొత్తం ప్రతి వాళ్ళకి ఏమేమి కార్యక్రమాలు చేయాలో మరి వాళ్ళ పెద్దల ఫోటోలు పెట్టి మరి వాళ్ళకి గుర్తు తెచ్చుకొని వాళ్ళ సేవని మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా మర్చిపోతారు. కానీ ఆ రోజున అమావాస్య రోజు ప్రత్యేకంగా కొంత ఖర్చు పెట్టి నలుగురు అన్నదానం లాగా చేసి మరి ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ చేస్తున్నందుకు ముఖ్యంగా నేను జింకా దివ్యనారాయణ గారిని, మరి వెంకటేశ్వర గారిని, భాషా గారిని, ఇక్కడ ఉన్నటువంటి టీం మొత్తాన్ని కూడా, ఎందుకంటే పేర్లు మొత్తం ఇక్కడ ఉన్న పేర్లు సగం పేర్లు చెప్తాను నేను, సలాం దగ్గర నుంచి మొత్తం అందరి వినయ్ మొత్తం అందరి పేర్లు చెప్తాను నేను. భాష మా భాష మా బంగారు పని చేశాడు, కానీ ఇప్పుడేమో రాజకీయ నాయకుడు లీడరు, నా పక్కన తిరిగి లీడర్ అయిపోయాడు. ఇంకా మొత్తం తెలుగుదేశం పార్టీలో మంచి రేపు త్వరలో మంచి లీడర్ అవుతాడు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో రకమైనటువంటి తమ్ముడు చంద్రుడు చూసుకున్నా చూసుకోండి. మళ్ళీ కిరణ్, అమానంద గారు, నేను మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, దేవుడు మనకి అవకాశం ఇచ్చాడు, కష్టంలో ఉంటే కాపాడండి, ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తప్పనిసరిగా మీరు అందరూ పనిచేయండి అని తెలియజేస్తూ మీరు చేసే కార్యక్రమం మీరు చేసే
టేకి జగన్నాథం గారు ఎవరు వారి కుటుంబాన్ని టేకి జగన్నాథం ఎవరు? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి.
అమ్మా, పట్టుకోమ్మా. అమ్మా, మీరు తీసుకున్నాక భోజనం చేసి కొంచెం కూర్చొని అలా వెళ్ళమ్మా.